లక్షలు లక్షలు కానీ భూమి భూమి దాని మీద జీవో లేదు వాస్తవంగా అంటే నిజంగా పాలసీ ఉంది కదా సిలిండర్ పాలసీ అన్నారు కానీ ఇప్పుడు వ్యక్తిగతంగా పోయి కలిసి కొద్దిగా పైరావి చేసుకుని రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళకు ఇచ్చి ఉన్నారేమో కానీ నిజంగా దాని మీద అంటే వీళ్ళకు నిజంగానే పిలిచి ఇవ్వాలని లేకపోతే వాళ్ళే చూపించి ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడు కూడా అట్లా మీకక్క మీకు రాలేదా రాలేదు ఐదు వేల రూపాయలు ఇచ్చారు ఆర్థిక సాయం కింద కలెక్టర్ పిలిచి నుంచి కూడా ఉన్నారు సంబంధం సంబంధం లేదు మరి చేస్తున్నారు ఇవే గొర్రెలు ఉన్నాయి మా తండ్రి ముగ్గురం అన్నదాములం కాబట్టి వచ్చిన తర్వాత కూడా ఇంటికాడ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అంతంత మాత్రమే కాబట్టి మాకు వంద గొర్రెలు ఉండే వంద గొర్రెల్లో ముగ్గురం పంచుకుంటే మనిషికి ముప్పై గొర్రెలు వచ్చినాయి మేము కాసిన అని చెప్పేసి మా అన్నదాములు కూడా వాళ్ళు కాసినందుకు ఒక మూడు నాలుగు వరకు ఎక్క తీసుకొని మనకు తక్కిచ్చారు అంటే ఇరవై ఏడు గొర్రెలు వచ్చినాయి ఆ ఇరవై ఏడు గొర్రెలు వస్తే ఎట్లా ఈ ఇరవై ఏడు గొర్రెలు పోతే మనకు కూలి వాడదని చెప్పేసి జీతం ఉందామంటేనే రోజులు ఇట్లా తిరిగి మనం ఇప్పుడు ఈ ఇలా జీతం ఉండాలని చెప్పేసి అట్లా కొద్దిగా మనసొప్పలేదు అంటే ఎందుకంటే ఏదైనా మన స్వశక్తితో మనం కష్టపడి సంపాదించుకోవాలి మనం సొంతంగా వేయాలి కానీ ఇంకోళ్ళ కింద జీతం ఉండద్దు అని చెప్పేసి లోన్కి పెట్టుకున్నాం లోన్కి పెట్టుకోమన్నారు వాళ్ళు కూడా కలెక్టరు ఈ మాజీ నక్సల్స్ వాళ్ళందరినీ మీకు ఆర్థిక పునరావాసం కింద బ్యాంకులు మీకు లోన్లు లోన్ ఇస్తుంది లోన్కి పెట్టుకోమంటే నేను ఈ గొర్రెల గొర్రెలకు పెట్టుకున్నాం గొర్రెలకు పెట్టుకుంటే గొర్రెలకు అప్పుడు లక్ష రూపాయలు లోన్ ఇచ్చారు అప్పుడు మార్జిన్ మనీ కొంత ఉంటుండే ఏడు వేల ఐదు వందలు ఏమో సబ్సిడీ ఉంటుండే ఒక యూనిట్కు మార్జిన్ మనీ పదివేలు ఉంటుండే మిగతా డబ్బులు మళ్ళీ మనం తిరిగి కట్టాలా అంటే అదొక రకంగా అప్పు అన్నట్టుగా దానికి రెండు లక్షల రూపాయలు అంటే నా మీద ముప్పై కేసులు పెట్టారు ఆ ముప్పై కేసులకి ఈ పైసలు అనేది ఇలా ఒక కేసు అయితే ఎన్ని ఖర్చు అవుతుందో మీకు తెలుసు వ్యవస్థలో ఏముంది అనేది ఇప్పటికి నేను తిరుగుతున్నా కేసులు ఇరవై ఎనిమిది కేసులు అయిపోయినా ఇంకా ఇవే ఇప్పుడు టెలిఫోన్ ఎక్స్చేంజ్ కాదు ఇక్కడే ఆ నిజామాబాద్ జిల్లా కేసులు పెడితే అవకాశం వెళ్తాయి ఇంకా నిజామాబాద్ జిల్లా కేసులు పెట్టలేరు నా అదృష్టం ఏంటంటే నిజామాబాద్ జిల్లా కేసులు ఎక్కడికి మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ జరిగిన సంఘటనలు ఇప్పుడు ప్రతిదాలో మనం కొద్ది ఇట్లా మనకు ఈ సామాజిక నేపథ్యం మనకున్న మనకి పని పనిచేసిన నేపథ్యం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా అన్యాయం జరిగితే మనం ఇది తప్పు ఇది అన్యాయం అని ప్రశ్నిస్తాం కాబట్టి అక్విటల్ రెండు రెండు కేసులు అవి చిన్న కేసులు అవి ఒకటి అది పిఎస్ కేసులు అవి ఒకటేమో టెలిఫోన్ ఎక్స్చేంజ్ వస్తాపూర్ దగ్గర టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఒకటి ఇంకొకటి ఏమో మన భారత ప్రజాయ్ అని చెప్పి కటకాపూర్ ఆయన ఒక పెత్తందారిగా ఉంటుండే పోలీస్ స్టేషన్లకు పైరావులు పంచాదులు అట్టకపోవడం ఇక లేన ఇప్పుడు పంచాలు ప్రకారం డబ్బులు తీసుకునే ఇటువంటిది ఉంటుంది కాబట్టి ఆయన కొడదామని చెప్పేసి దళం నిర్ణయించుకొని నేను అప్పుడు ఎల్ చేసుకోమంటారు ఉన్నప్పుడు కొట్టిన అది ఒకటి ఈ రెండు కేసులు పెండింగ్ ఉన్నాయి ముప్పై కేసులు అది కాల్పులు జరిగిన కేసులు ఉన్నాయి సంపేసిన ఉన్నాయి కొట్టిన ఉన్నాయి అక్క మీద కేసులు లేవు అదృష్టం పాట కోసం చూసి వాళ్ళతో వెళ్ళారు కదా అవును అప్పుడు పార్టీ కొన్ని కొన్ని సంఘటనలు అవును ఇప్పుడు వచ్చిన తర్వాత సమాజం చూస్తే చూస్తే ఇప్పటికీ ఒక బాధ ఏమనిపిస్తుంది అంటే ఈ వ్యవస్థ అంతా ఇదంతా బూర్జా వ్యవస్థ ఇదంతా తప్పు అదే మంచిగుండి అనిపిస్తుంది అంటే నాలుగు రోజులు బతికినా వంద రోజులు బతికినా ఎన్ని రోజులు బతికినా ఎన్నడో ఒకరు చనిపోవడే కానీ ఈ వ్యవస్థ కంటే ఇలా ఏమైతుందంటే తప్పును తప్పు అంటే కూడా దాన్ని నిర్ధారించడానికి వ్యవస్థ ఇప్పుడు దానికి కోర్టు చట్టము కో లేకపోతే దానికి సంబంధించిన వింగు అంటే దానికి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇలా ఒక భూ సమస్య ఉంది భూ సమస్య ఉంది అంటే ఆ భూ సమస్య పరిష్కారం కావాలంటే నలుగురు పెద్ద మనుషుల దగ్గరకు పోవాలి నలుగురు పెద్ద మనుషుల దగ్గరికి పోతే నలుగురు పెద్ద మనుషులు ఆర్థికంగా అర్ధబలం అంగబలం ఉన్న వైపే మాట్లాడే పరిస్థితి ఉంటుంది దాన్ని నిర్ధారించి ఇది భూమి నాకిడికి అంటే నువ్వే అంటే సర్వేర్ కట్టమంటారు సర్వేయర్ కడితే నాలుగేళ్ళు కాదు పదేళ్ళు అయినా సర్వేయర్ రాడు మనకు న్యాయం జరగదు అప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఒక లెటర్ రాస్తే నిజంగా అంటే జన్యునిగా ఉన్నదానికే రాసేది వాస్తవంగా ఇప్పుడు తప్పైనా మనం ఒప్ప లేకపోతే తప్పు చేసిన వాళ్ళని మనం వేసుకొని రాసే పరిస్థితి ఉండకపోవు అందుకే ఏమనిపిస్తుంది అంటే ఇలా మనం అప్పుడున్న మూమెంటు అప్పుడున్న వ్యవస్థనే కరెక్టు కానీ ఇలా ఇప్పుడున్న వ్యవ ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యమవుతుంది అంటే వీళ్ళ సాధ్యం కాని పరిస్థితి ఈ ఫోన్ అనే ఒక వ్యవస్థ వచ్చింది కాబట్టి దీంతో ఇబ్బంది అవుతుంది కానీ అప్పుడున్న వ్యవస్థనే మంచిది అనేది నాకు బలంగా ఉన్న నమ్మకం వ్యవస్థ మారుతుంది అవును ప్రజలు కూడా కాలానికి అనుగుణంగా మారిపోతున్నారు మీ ఎక్కువగా అంకిత అవుతున్నారు కానీ బుల్లెట్ ద్వారానే సాధించవచ్చు అని మీరు నమ్ముతారు బ్యాలెట్ ద్వారా సాధించింది రాజ్యం అవును కానీ బ్యాలెట్ మంచిది అంటారు బుల్లెట్ మంచిది అంటారు ఇప్పుడు అంటే ప్రజాస్వామ్యబద్ధంగా బ్యాలెట్ మంచిది కదా ప్రజాస్వామ్యబద్ధంగా బ్యాలెట్ మంచిది కానీ దాంట్లో కూడా ఇప్పుడు ఈ ఓటు నమ్ముకొని ఓటు నమ్ముకొని ఈ బీర్సీసకు బిర్యానీ పొట్లకు లొంగిపోయి ప్రజలు తప్పే కదా అదే ప్రజల తప్పే అందుకే ఇప్పుడు ఇలా యువత కూడా ఆలోచించాలి ఏమంటే యువతకు నేను చెప్పేది ఏంటంటే ఇలా ఈ మధ్యమత్తులు ఈ గుడుంబగా మన ఏది బీర్ మద్యం అంటే ఇలా మద్యానికి బానిస లేకపోతే డ్రగ్స్ గంజాయి ఇవన్నిటికి బానిస అయిపోయి వ్యవస్థ ఎటుపోతుంది వ్యవస్థ ఖరాబ్ అయినప్పుడు ప్రశ్నించే యువత అనేది ఇలా నిద్ర మత్తులో ఉన్నప్పుడు మద్యం ఉన్నప్పుడు వ్యవస్థ అయిపోతుంది కొంతమంది వారి పెట్టుబడిదారులు సామ్రాజ్యవాదులు బడా బడా వ్యాపారులు భూస్వాములు పెట్టుబడిదారులు భూస్వాములు అంటే అప్పటి భూస్వాములు కాదు ఇవాళ ఇంకా వేరే వేరే రకాలుగా భూస్వాములు అయిపోయారు భూస్వామి అదే ఇప్పుడు అప్పుడు భూస్వాములు అంటే రాసే భూస్వాములు అనేది కాదు ఎవరైతే వందల ఎకరాల భూములు ఉండి ఎవరైతే కష్టం చేయకుండా ప్రజల శక్తిని దోసుకుంటారు గాలే భూస్వాములు అవుతారు నిజంగా అంటే మళ్ళీ వాళ్ళు రాసారు మేము కూడా రా చర్చలలో భూస్వాములు అంటే అసలు ఏంది అని అంటే మాకు సర్క్యులర్ రూపకంగా ఇచ్చిన క్లారిటీ ఏంటంటే భూస్వాములు అంటే రావుస్ అనేటువలే భూస్వాములు కాదు రాసు దానిలో కూడా పేదోళ్ళు ఉంటారు వందల ఎకరాల భూములు ఉండి ఎలాంటి శ్రమ చేయకుండా ప్రజల శ్రమశక్తిని దోసుకొని యంత్రాల ద్వారా పని పనిచేయించుకుని యంత్రాలు కలిగి ఉండి యంత్రాలు కలిగి ఉంటాయి ప్రజల శ్రమశక్తిని దోసుకుంటారు వాళ్ళు ఎలాంటి పనిచేయరు పనిచేయకుండా వ్యవస్థను మేనేజ్ చేసి వ్యవస్థను నడిపించే భూస్వాములు పెట్టుబడి ధర వ్యవస్థ భూస్వామ్య వ్యవస్థ సామ్రాజ్యవాదం ఈ మూడే ప్రధాన చిత్ర ఇప్పుడు చివరిగా మంచి పాట పాడండి తూరుపు కనుమలు మబ్బులు కమ్మే ఏడున్నాడమ్మో మా సక్కని వీరుడు సంతోషం ఏడున్నాడమ్మో మా విప్లవ వీరుడు సంతోషం ఆకాశాన రెప రెపలాడే జెండా వైనాడో ఈ అతుకుల గతుకుల బ్రతుకులకు అండాగుంటావాయి పేద ప్రజల గుండెలపై మృత్యువడిలో చేరుతూ పెన్ను కాగితమే అడిగావు మా పెన్నులు తీసి పెట్టాము కవితలు రాయన్నా నీ మనసుల మాటను వివరిస్తూ తూరుపు కనమల్లో సూర్యుడు ఉదయించే అల్లమ్మ లోహరుడు తూర్పు కోటలో ఉదయించే అల్లమ్మలో హారుడు తూరుపుకోటలో ఉదయించే గండి పెళ్లిలో పోలీసు గనులు దలమును చుట్టూ ముట్టినపుడు దలమును చుట్టూ ముట్టినపుడు గుండు గుండుకు తమ్ముల పెట్టి దమ్ముంటే ముందుగురం అంటూ దమ్ముంటే ముందుగురం అంటూ పైరింగు చేస్తూ కాశం ఇస్తూ కన్నుల్లోనే నిప్పులు సరిగగా కన్నుల్లోనే నిప్పులు సరిగగా ముందుకు వచ్చిన పోలీసు కొడుకులు తోకలు ముడిసి వెనక కురికిరి తూర్పు కనుమల్లో సూర్యుడు ఉదయించే అల్లమ్మ నోరుడు తూర్పు కోటలో ఉదయించే అల్లమ్మ నోరుడు తూరుపు కోటలో ఉదయించే ప్రాంతీయ తత్వం పనికే రాదని కార్మిక దృక్పథమే ఉండాలని కార్మిక దృక్పథమే ఉండాలని జిల్లా అద్దులు దాటిన వన్నా తూర్పు గోదావరి ఏరిన వన్నాం తూర్పు గోదావరి ఏరిన వన్నాం ఏలేశ్వరము నాగుల కొండ దళాలకు ధైర్యం పెంచి దళాలకు ధైర్యం పెంచి కొండాలల్లో బ్రతుకుచున్న గోండు ప్రజలకు అండా దండై గోండు ప్రజలకు అండా దండై బందుకు వెలిచి దోపిడి గులిసి పేదల రాజం దేవాలన్న

ఆ విధంగా ఇప్పుడు అడవులో మనం ఉన్నాం ఇదే అడవులో వాళ్ళు ఎండనక వాననక చలలకు ఉండబట్టి ప్రభుత్వాలు కింద దిగి వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళ స్వార్థంకి పక్కన పెట్టి సమాజ సేవ కోసం అదే వర్గంలో జరుగుతున్న అన్యాయాలకు కనుక వాళ్ళకి అరికట్టాల ఉద్దేశంతో వాళ్ళు చేసిన కార్యక్రమం వల్ల ప్రభుత్వాలు కిందకొచ్చి గ్రామ ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించి ఎలాంటి సందేశం లేదు ఇప్పుడు మనం చూస్తున్న గుట్టల్లో వాళ్ళు ఎండనక వాననక ఉన్నారు చలికాలం ఇక్కడే వర్షాకాలం ఇక్కడే అదేవిధంగా ఎండాకాలం ఇక్కడ ఎండాకాలం చాలా కష్టాలుంటే అయినా కష్టాలు అనిపిస్తూ పేద ప్రజలు బడుగు బడుగు పేద ప్రజలే కాకుండా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం వాళ్ళు కృషి చేస్తారు ఆ విధంగా చేయబట్టి ఈ ఈ స్థాయికి వచ్చింది కానీ ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడున్న యువత అటువంటి కార్యక్రమం లేకుండా కేవలం స్వార్థం కోసం ఉండి వాళ్ళ స్వార్థం కోసం వ్యసనానికి బలై సమాజం కోసం ఏం ఆలోచించట్లేదు కాబట్టి ఇప్పటికైనా యువత మార్పి మార్చి వాళ్ళు కూడా సమాజ సేవ కోసం సమాజ శ్రేయస్సు కోసం పనిచేయాలంటూ ఆ దంపతులు కోరుతున్నారు